ఒక వీడియోలో చెప్పాను కదా, మా చిన్నోడు పెద్దోడు డ్యాగ్ కనిపించట్లేదని తెగ వెతికేశారు. వాళ్ళు పడిపోతున్న ఖాతరు చేయకంట చాలా వెతికారనమాట. ఫైనల్లీ 10 డేస్ పోయాక వర్షం పడుతున్నప్పుడు కనిపించింది మాకు. మా చిన్నోడైతే అక్కడే ఉండిపోమన్నాడు. ఆ తర్వాత మేమైతే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక మాకు 2 ప్యాషన్ ఫ్రూట్స్ అయితే కనిపించాయి. తీద్దామని అయితే వెనక వైపు అయితే వచ్చాను. ఒకటో రెండో పడినట్టున్నాయి. అయ్యా, ఈ పనిలో పడిపోయి మార్నింగ్ పక్షుల కోసం పెట్టిన బియ్యం సంగతే మర్చిపోయానమాట. కాస్త కూస్త ఎండ ఉంది, పక్షులు కూడా తింటాయి, వర్షం పడదు అని ఖచ్చితంగా నమ్మకంతో బియ్యం అయితే పెట్టాను. మా ఆయన అప్పటికీ చెప్పారు ఎండ తక్కువ ఉంది, వర్షం పడే ఛాన్స్ ఉంది అని. అబ్బే వింటానా చెప్పిన మాట. ఆహా, మా ఆయన చేత ఈరోజు ఖచ్చితంగా తిట్లు తప్పేటట్టు లేవు. కాబట్టి మనం ఎవరికైనా పెట్టడానికి అదృష్టం ఉండాలి, రాత ఉండాలని పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. ఈరోజు నాకు ఆ అదృష్టం లేదని చాలా బాధ అనిపించింది. పక్షులకి పనికిరాక మాకు పనికిరాక బియ్యం మొత్తం వేస్ట్ అయిపోయాయి. ఆ కడిగేసి బియ్యం మళ్ళీ పెట్టాను అనమాట ఎండలో, కానీ కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. కేరళ రిలేటెడ్ మరిన్ని వీడియోస్ కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.